Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. యమున సంతోషంగా గురువుగారి దగ్గర నుంచి ఇంటికి వస్తుంది. అమ్మ సహస్ర అని సహస్ర దగ్గరకు వెళ్ళి సహస్రకు ఏదో చెప్పబోతూ ఉండగా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. చారుకేశ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మేము మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నాము, విహారీ గారి ఇల్లేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవునండి, విహారీ గారిల్లే, విహారీ వల్ల మామయ్యను మాట్లాడుతున్నాను, ఏం కావాలో చెప్పండి అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు మా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారండి, విహారీ గారి గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఫోన్ చేశాను, మీరు త్వరగా హాస్పిటల్కు రండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మా విహారికి ఏమైంది అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. మీరు ఇక్కడికి రండి ముందు అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటారు. ఇక ఫోన్ కట్ అయిపోతుంది. చారుకేశ, విహారీ అంటున్నావు ఏంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడని చెప్పి ఎవరో ఫోన్ చేశారు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. విహారీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటం ఏంటి చారుకేశ, విహారీ ఢిల్లీ వెళ్ళానని ఫోన్ చేశాడు కదా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అంబిక షాక్ అవుతుంది. విహారీ నిజంగానే ప్రమాదం నుంచి బయటపడి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కాలేదక్క, వాళ్ళు కూడా ఫోన్లో క్లారిటీగా చెప్పలేదు, మన విహారీ హాస్పిటల్లో ఉండటం ఏంటి అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అవును, ఖచ్చితంగా విహారీ అయి ఉండడు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. చారుకేశ, ఎందుకో ఉదయం నుంచి నా కుడి కన్ను అదురుతుంది, అంతేకాకుండా గుండెల్లో దడగా భయంగా ఉంది, ఎందుకైనా మంచిది హాస్పిటల్కు వెళ్ళి మన విహారియో కాదో తెలుసుకుందామా చారుకేశ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. యమున చారుకేశ ఇద్దరు కూడా హాస్పిటల్కు వెళ్తూ ఉంటే, అత్తయ్య మేం కూడా వస్తాము, అందరం ఒక కారులో పట్టం కదా, నేను అమ్మ అంబిక పిన్ని కారులో వస్తాము, మీరు బాబాయి వెళ్ళండి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర అని చెప్పి యమున అంటుంది. వసుధ జాగ్రత్త అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అమ్మగారు నేను కూడా వస్తాను అని చెప్పి పండు అంటాడు. రా పండు వెళ్దాం అని చెప్పి చారుకేశ అంటాడు. ఇక అందరూ కలిసి హాస్పిటల్కు బయలుదేరతారు. భగవంతుడా, నా కొడుకు విహారికి ఎలాంటి ప్రమాదం జరగకూడదు అని చెప్పి యమున దండం పెట్టుకుంటూ ఉంటుంది. అక్క కంగారు పడకు, మన విహారికి ఏం జరగదు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కలిసి హాస్పిటల్కు బయలుదేరతారు. లక్ష్మి కూడా హాస్పిటల్లో విహారీ దగ్గరే ఉంటుంది. విహారికి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ విహారీ గారికి ఎలా ఉంది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. బుల్లెట్ బాగా లోపలికి దిగిందమ్మా, ఇప్పుడే బుల్లెట్ని బయటికి తీశాము, ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ ఏమీ చెప్పలేము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, విహారీ గారిని బ్రతికించండి డాక్టర్ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తున్నామమ్మా అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు.
ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే లక్ష్మి అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. విహారిని విండోలో నుంచి చూసి బాధపడుతూ ఉంటుంది. విహారి గారు మీకేం కాకూడదు, మీరు కోలుకోవాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా లక్ష్మి వచ్చి అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటే అప్పుడే యమున, సహస్ర, అంబిక ముగ్గురు కూడా హాస్పిటల్కు వస్తారు. లక్ష్మిని చూసి ఏయ్ నువ్వేంటే ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మ విహారి గారు, విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తే మా బావ కాదేమో అనుకున్నాము, అంటే మా బావ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు, నువ్వు పక్కన ఉండటం వల్లే మా బావకు ప్రమాదం జరిగిందే అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఈ దరిద్రపు మొహాన్ని నేను చూడలేకపోతున్నాను సహస్ర, ముందు దీన్ని బయటికి గెంటేయండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లేవేలే, నీ దరిద్రపు మొహం చూడటం కూడా దండగా, నీలాంటి దాన్ని చూస్తే గనక చెడే జరుగుతుంది, మంచి జరగదు, ఇక్కడి నుంచి బయటికి పో అని సహస్ర లక్ష్మి మెడ పట్టుకొని బయటికి గెంటబోతూ ఉంటే, అమ్మా నేను చెప్పేది వినండి అమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మేమేమీ వినాల్సిన అవసరం లేదు, మర్యాదగా బయటికి నడు అని చెప్పి సహస్ర హాస్పిటల్లో నుంచి లక్ష్మిని బయటికి గెంటేస్తూ ఉంటే అప్పుడే యమున, చారుకేశవ హాస్పిటల్లోకి వస్తూ ఉంటారు. సహస్ర గెంటేయడంతో లక్ష్మి వెళ్ళి యమున కాళ్ల మీద పడుతుంది. ఇక యమున వైపు లక్ష్మి బాధగా చూస్తూ ఉంటే యమున కోపంగా లక్ష్మిని చూస్తూ ఉంటుంది. యమునమ్మ నేను చెప్పేది వినండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే యమున లక్ష్మిని పట్టించుకోకుండా సహస్ర దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటుంది. లేమ్మా లక్ష్మి అని చెప్పి చారుకేశ పైకి లేపుతూ ఉంటాడు. బాబాయ్ విహారీ గారు, బాబాయ్ విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ గురించి హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చిందమ్మా, ఏంటో అసలు విహారికి ఏం జరిగిందో తెలుసుకోవడం కోసమే వచ్చాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. చారుకేశ, అడ్డమైన వాళ్ళతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇలా రా అని చెప్పి యమున పిలుస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి నేను నీతో మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి చారుకేశ వెళ్తూ ఉంటాడు. ఇక పండు కూడా లక్ష్మి వైపు బాధగా చూసుకుంటూ యమున దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అందరూ కలిసి రిసెప్షన్ దగ్గరకు వెళ్తారు. విహారి అనే పేరుతో ఎవరైనా ఇక్కడ అడ్మిట్ అయ్యారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. రిసెప్షనిస్ట్ చెక్ చేసి విహారీ గారు ఐసీయూలో ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ ఐసీయూ దగ్గరకు వెళ్తారు. ఐసీయూలో ఉన్న విహారీని చూసి షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటారు. నాన్న విహారీ ఏమైంది నాన్న నీకు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. అక్క ధైర్యంగా ఉండక్క, మన విహారీ ఢిల్లీలో ఉండాలి, కానీ హాస్పిటల్లో అడ్మిట్ అవటం ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ వస్తారు. డాక్టర్ మా విహారీకి ఏమైంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారీ గారు మా దగ్గరికి వచ్చినప్పుడు ఒంటి నిండా గాయాలున్నాయి, అంతేకాదు ఆయన్ని ఎవరో షూట్ చేశారు కూడా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. మా విహారీని షూట్ చేశారా? మా విహారీకి గాయాలయ్యాయా? అసలు ఎవరిదంతా చేస్తున్నారు? మా విహారీ ఢిల్లీ వెళ్ళానని మాకు ఫోన్ చేశాడు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏమోనండి మాకు అవన్నీ తెలీదు, విహారీ గారిని ఒక అమ్మాయి అయితే తీసుకొచ్చి అడ్మిట్ చేసింది, ఆ అమ్మాయి ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. అంటే విహారీని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది లక్ష్మీయేనా అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మీయే విహారీని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంటుంది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు.
లక్ష్మిని కనుక్కుంటే ఏమైనా తెలుస్తుందేమో అని చెప్పి చారుకేశ అంటాడు. ఇక చారుకేశ పరిగెత్తుకుంటూ లక్ష్మి కోసం హాస్పిటల్ బయటికి వెళ్తాడు. అప్పటికే లక్ష్మి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా చారుకేశ లక్ష్మి కోసం హాస్పిటల్ అంతా వెతికి కనిపించకపోవడంతో యమున దగ్గరకు వస్తాడు. చారుకేశ, విహారికి ఏం జరిగిందో ఏమైనా తెలిసిందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి కూడా కనిపించలేదు వదిన అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. బావ స్పృహలోకి వస్తేనే అసలు ఏం జరిగిందో తెలుస్తుంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక యమున ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య ఏడవకండి, ధైర్యంగా ఉండండి, బావకు ఏం జరగదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అవును అత్తయ్య, ఇందాకలా మీరు గురువుగారి దగ్గరకు వెళ్ళారు కదా, గురువుగారు ఏమన్నారు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నేను ఆ విషయం చెప్పడమే మర్చిపోయాను సహస్ర, విహారీ కోసం నువ్వు పూజలు చేయాలంట, అప్పుడే విహారికి బాగుంటుందంట అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడే గురువుగారి దగ్గరకు వెళ్ళి పూజలు జరిపిద్దాం అత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. వదిన మీరు విహారీ దగ్గర ఉండండి, నేను సహస్ర వెళ్ళి గురువుగారి దగ్గర పూజలు జరిపిస్తాము, విహారీ కోలుకుంటాడు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. సహస్ర పూజ చేస్తే విహారీ కోలుకుంటాడు, విహారీ కోలుకుంటే ఖచ్చితంగా తన్ను కిడ్నాప్ చేసింది సుభాష్ అని తెలుసుకుంటాడు, అప్పుడు నేను కూడా దొరికిపోతాను, అంటే విహారీ బ్రతకకూడదు, పద్మాక్షి అక్కను కూడా డైవర్ట్ చేసి విహారీని చంపేసేయాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. అక్క, సహస్రకు తోడుగా నువ్వు కూడా గురువుగారి దగ్గరకు వెళ్ళొచ్చు కదా, విహారీ దగ్గర నేను ఉంటాను కదా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. పర్వాలేదులే, వాళ్ళిద్దరూ వెళ్ళారు కదా, నేను ఇక్కడే ఉంటాను అంబిక అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అక్కనిక్కడి నుంచి ఎలా పంపించాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. పద్మాక్షి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. సరే అండి ఇప్పుడే వస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంకా పద్మాక్షి ఫోన్ కట్ చేయగానే ఎవరక్క ఫోన్ చేసింది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. మీ బావగారు తన ఫ్రెండ్స్ వస్తుంటే పార్సిల్ పంపించారంట, వాళ్ళు నా కోసం ఎయిర్పోర్ట్ దగ్గర వెయిట్ చేస్తున్నారంట అంబిక, నేను వెళ్ళి రిసీవ్ చేసుకుని వస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఎలాగైతే ఏంటి, పద్మాక్షి అక్క కూడా పక్కకు వెళ్ళిపోయింది, ఇక ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడే విహారీని చంపేయాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. వెంటనే పక్కకు వెళ్ళి డాక్టర్ గెటప్లో అంబిక వస్తుంది. అప్పుడే సుభాష్ కూడా హాస్పిటల్కు వస్తాడు. అంబిక, విహారీ ఏ రూమ్లో ఉన్నాడు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఐసీయూలో ఉన్నాడు. నీకు పనప్ప చెప్పి చాలా పెద్ద తప్పు చేశాను, ఇప్పుడు విహారీ బ్రతికిపోతే మన ఇద్దరం ఖచ్చితంగా దొరికిపోతాము, అందుకే విహారీని చంపటం కోసం ఇలా నేను డాక్టర్ లాగా విహారీ రూమ్లోకి వెళ్తున్నాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నేను కూడా డాక్టర్ లాగే వస్తాను అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే త్వరగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునిరా అని చెప్పి అంబిక అంటుంది. ఇక అంబిక సుభాష్ ఇద్దరు కలిసి విహారీ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి పక్కనే ఉన్న గుడికి వెళ్ళి విహారీ గారి కోసం పూజ చేపించాను, విహారీ గారికి కుంకుమ పెడితే తప్పకుండా కోలుకుంటారు అని మనసులో అనుకొని విహారీ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అంబిక, సుభాష్ ఇద్దరు కూడా విహారీ రూమ్లోకి వెళ్తారు. విహారీని చంపాలని చెప్పి దిండు విహారీ మొహంపై వేసి నొక్కబోతూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి డోర్ ఓపెన్ చేస్తుంది. విహారీని చంపబోతూ సుభాష్, అంబిక ఇద్దరు కూడా లక్ష్మికి కనిపిస్తారు. ఎవరు మీరు? మీ మొహానికి ఉన్న మాస్కులు తీయండి, విహారీ గారిని మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి లక్ష్మి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అంబిక టెన్షన్ పడుతూ పద త్వరగా ఇక్కడి నుంచి పారిపోదాం అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ లక్ష్మి అంబికను గట్టిగా పట్టుకుంటుంది. సుభాష్ మాత్రం పట్టుకుంటే సుభాష్ లక్ష్మిని తోసేసి పక్కకు వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి అంబికను గట్టిగా పట్టుకొని అంబిక మొహానికి ఉన్న మాస్క్ని లాగేస్తుంది. అంబికను చూసి లక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. విహారీ గారిని మీరా చంపాలని ప్రయత్నం చేస్తుంది అంటే విహారీ గారు కిడ్నాప్ అవ్వటానికి కూడా మీరే కారణం కదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నేను విహారీని చూడటం కోసమే ఇలా వచ్చాను అని చెప్పి అంబిక అంటుంది. ఎందుకమ్మా అబద్ధాలు ఆడుతున్నారు? విహారీ గారిని చంపటం కోసం మీరు ఇలా వచ్చి కానీ విహారీని చూడటానికి వచ్చానని అబద్ధం చెప్తున్నారు కదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ గారు ఏం తప్పు చేశారమ్మా, ఏం అన్యాయం చేశారు, ఎందుకు విహారీ గారిని చంపాలని చూస్తున్నారు అని చెప్పి లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. దీంతో ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేస్తే నేను దొరికిపోతాను అని చెప్పి అంబిక మనసులో అనుకొని, ఏయ్ లక్ష్మి, విహారీని చూడాలంటే ఇలాంటి డ్రెస్ వేసుకొనే వెళ్ళాలి, లేకపోతే ఇన్ఫెక్షన్స్ వస్తాయని డాక్టర్లు చెప్పారు, అందుకే ఈ డ్రెస్లో వచ్చాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లేదమ్మా, మీరు ఎన్ని చెప్పినా నేను నమ్మను, విహారీ గారికి కాపులాగా నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.